Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈరోజు మేము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ చాలా రకాలైనటువంటి డ్రెస్సెస్, శారీస్ అన్నీ కూడా హోల్సేల్గా దొరుకుతుంటాయి. మేమైతే Shri Balaji sarees shop number one సిక్స్టీకి అయితే వచ్చేసాము. ఇక్కడ వెరైటీ శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ అన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. మీకు కావాల్సినటువంటి new models, bridal wear, party wear అన్నీ కూడా ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేము మా సిస్టర్ మ్యారేజ్ కోసం షాపింగ్ అయితే చేయటం కోసం ఈ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ వర్క్ శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, చాలా టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. బ్రైడల్ వేర్కి కావాల్సినటువంటి రెడ్ కలర్ లెహెంగాస్ కావచ్చు, డిఫరెంట్ లెహెంగాస్ అన్నీ కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ శారీస్లో కూడా number of models, number of designs, full work saris, చాలా రకాలైనటువంటి కలెక్షన్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే యాడ్ చేశాను. ఎవరికైనా అడ్రస్ డౌట్ ఏమన్నా ఉన్నట్టయితే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోండి. అలానే నేను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తాను. ఎవరికైనా డౌట్ ఉన్నట్టయితే ఒకసారి చెక్ చేయండి. నాకైతే ఇక్కడ కలెక్షన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేమైతే షాపింగ్కి వచ్చాము. ఇక్కడ మేము శారీస్ అన్నీ కూడా చూస్తున్నాము. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే ఎలాంటి శారీస్ ఉన్నాయి అనేది మీ అందరికీ అర్థమవుతుంది. చూడండి, మేమైతే షాపింగ్ స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ ఈ శారీ అయితే చూపించారు. ఇక్కడ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్, అలానే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. Full work, heavy work saris అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. థ్రెడ్ వర్క్ కావచ్చు, స్టోన్ వర్క్ కావచ్చు, మిర్రర్ వర్క్ కావచ్చు, ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అన్నట్టయితే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ వన్ సిక్స్టీకి వచ్చినట్టయితే ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఈ షాప్కి అయితే విజిట్ చేసాము. మాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. అలానే మేము కూడా చాలా శారీస్ అయితే తీసుకున్నాము. ఆ శారీస్ అన్నీ కూడా మీ అందరికీ సపరేట్ వీడియో కూడా నేను షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా ఈ శారీస్లో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి వాళ్ళకి కనుక్కున్నట్టయితే కాస్ట్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. మీకు కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. వాళ్ళని అడిగి కొరియర్ ఛార్జెస్ ఎంత పడతాయి, అలానే ఈ కాస్ట్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ మీకు ఎవరికైనా శారీస్ కావాలి అన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి. ఇక్కడ చూడండి, చాలా వర్క్ శారీస్ అయితే మాకు చూపించారు. మాకైతే బ్రైడల్ కలెక్షన్ అయితే మేము చూసాము. ఇక్కడ హెవీ వర్క్ శారీస్ అయితే మేము కలెక్షన్ కూడా చూసాము. మాకైతే అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి, ఈ శారీలో కలర్స్ అయితే ఈ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మేము టూ శారీస్ అయితే తీసుకున్నాము. ఏ టూ శారీస్ అయితే తీసుకున్నాం అనేది మీరు ఎవరైనా గెస్ చేయాలి అనుకున్నట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఈ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. చూడండి, వర్క్ అయితే చాలా హెవీగా వచ్చింది. ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్లో ఇలాంటి కలెక్షన్ అయితే మీకు బయట షోరూమ్స్లో చూసినట్టయితే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ శారీస్ అన్నీ కూడా ఓవరాల్గా చాలా బాగున్నాయి. అలానే వీళ్ళ దగ్గర కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది మాకు. అందుకని చెప్పి మేము ఇక్కడైతే శారీస్ షాపింగ్ అయితే చేసాము. మా సిస్టర్ ఎంగేజ్మెంట్ షాపింగ్ వీడియో కూడా నేను మీ అందరితో షేర్ చేశాను. ఎవరైనా ఇంకా చూడకుండా ఉన్నట్టయితే ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అన్నట్టయితే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరికైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ శారీస్లో కూడా మేము ఒక శారీ తీసుకున్నాము. ఏ కలర్ తీసుకున్నాం అనేది కూడా మీరు గెస్ చేయాలనుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇక్కడ చూడండి, ఇది మిర్రర్ వర్క్ శారీ, హెవీగా చాలా అంటే చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ శారీస్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ఒకటి రెండు కలెక్షనే కాదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు ఓపికగా వచ్చి షాప్కి విజిట్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ని హ్యాపీగా మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు కావాల్సినవి నచ్చినవి తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ వర్క్ శారీస్లో మాకైతే చాలా మంచి కలెక్షన్ అయితే కనిపించింది. మేము తీసుకున్న శారీస్ వీటిల్లో నుంచి ఉన్నాయి. అంటే మేము తీసుకున్న మోడల్స్ అన్నీ కూడా మేము ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో శారీస్ అయితే ఉన్నాయి. చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. రెడ్ కలర్తో థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ క్లాత్ క్వాలిటీ మెయిన్గా చాలా బాగా నచ్చింది. అలానే వర్క్స్ కూడా హెవీ వర్క్స్ అయితే శారీ ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. చూడండి, మొత్తం ఓపెన్ చేసి మీ అందరు చూపిస్తున్నారు. నెక్స్ట్ శారీ అయితే ఇది. ఇలా హెవీ వర్క్ శారీస్ ఉన్నాయి, మిర్రర్ వర్క్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్, అలానే థ్రెడ్ వర్క్వి, స్టోన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఇక్కడ ఉన్నాయి. బెనారస్ పట్టు శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇలాగా మనకి చాలా టైప్ ఆఫ్ ఉన్నాయి. షరారా, గరారా ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఈ షాప్లో మేము డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చూసాము. నేను డ్రెస్సెస్ కలెక్షన్ సపరేట్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ మేమైతే ఏ శారీస్ చూసామో, మేము వీటిలో ఏవి తీసుకున్నాము అనేది నేను సపరేట్ వీడియో అయితే షేర్ చేస్తాను. నేను చూసిన వీడియోస్ అలానే నేను ఇక్కడ షాపింగ్ చేసిన శారీస్ అన్నీ కూడా మీ అందరికీ సపరేట్ వీడియో పెడతాను, లెంత్ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి. ఇక్కడ చూడండి, కలెక్షన్ అయితే ఫస్ట్ ఈ వీడియోలో శారీస్ కలెక్షన్ అయితే నేను షేర్ చేస్తాను. డ్రెస్సెస్ కలెక్షన్ సపరేట్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తాను.
ఆర్గాంజా టైప్ శారీస్ అయితే మేము చూసాము. ఇక్కడ ఆర్గాంజా టైప్ శారీస్లో కూడా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి శారీస్ అయితే ఫుల్ వర్క్తో వచ్చాయి, చాలా హెవీ వర్క్, అలానే క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. ఇవే వర్క్ శారీస్ బయట చాలా కాస్ట్ ఉంటాయండి, మాకైతే రీజనబుల్గా అనిపించింది. వీటిలో కూడా మేము ఒక శారీ అయితే తీసుకున్నాము. ఇది కూడా మాకు చాలా బాగా నచ్చింది కలెక్షన్ కూడా. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ thread work saris heavy work స్టోన్స్తో చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక్క శారీకి మించి ఇంకొక శారీ అయితే ఉందండి. అలా చూసినట్టయితే మనకి చాలా అయితే షాపింగ్ చేయాలి అనిపిస్తుంది, అంత బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితే. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి విజిట్ చేసినట్టయితే షాప్కి మీకే అర్థమవుతుంది. మాకైతే కలెక్షన్ బాగా నచ్చింది. మేము ఇప్పుడు ప్రెజెంట్ మా సిస్టర్ మ్యారేజ్ కోసం అయితే వర్క్ శారీస్ అయితే చూస్తున్నాము. అంటే హెవీ వర్క్ శారీస్ అయితే పెళ్లి కూతురికి బాగుంటుంది అని మేము ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ హెవీలో చూస్తున్నాము. ఇలాంటి వర్క్స్లోనే కొంచెం సింపుల్ వర్క్లో కూడా కావాలి అన్నట్టయితే అలాంటి కలెక్షన్ కూడా ఇక్కడ అయితే ఉంది. అంటే అందరూ హెవీగా ఇష్టపడరు కదా, కొంచెం సింపుల్లో కూడా ఉంది. చూడండి, ఇక్కడ జిమ్మిచ్చో శారీస్ అంట, ఇవి బీట్ వర్క్తో వచ్చాయి. చూడండి, చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్ అంతా కూడా. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇలా శారీస్ అయితే డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. మా చెల్లి మ్యారేజ్ షాపింగ్ అయితే వర్క్ శారీస్ మేము ఈ షాప్లో అయితే షాపింగ్ చేసాము. పట్టు శారీస్ అలాంటివి షాపింగ్ మాల్లో ఆల్రెడీ షాపింగ్ చేసేసాము. ఆ వీడియో కూడా మీ అందరితో సపరేట్గా షేర్ చేస్తాను. వరుసగా అన్నీ కూడా మ్యారేజ్ వరకు మీకు మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఎలాంటి కలెక్షను, అలానే మ్యారేజ్ వ్లాగ్స్ అలాంటివి కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. అవన్నీ కూడా మీరు చూడాలి అన్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చూడండి, ఇక్కడ రెడ్ కలర్ శారీస్లో కూడా ముస్లిమ్స్కి రెడ్ కలర్ శారీస్ మ్యారేజ్ కోసం యూస్ చేస్తూ ఉంటారు కదా, ఇలా రెడ్ కలర్ శారీస్లో కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి, మేము ఈ శారీ కూడా చూసాము. ఇందులో కలర్స్ అయితే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మేము ఏ కలర్ తీసుకున్నాం అనేది కూడా మీకు ఎవరైనా గెస్ చేయాలి అనుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శారీ అయితే ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ థ్రెడ్ వర్క్ శారీస్లో కూడా ఉన్నాయి. కాస్ట్ అయితే రీజనబుల్గా అనిపించింది మాకు. ఒకసారి మీరు విజిట్ చేసి మీకు నచ్చినటువంటి శారీస్ ఏమైనా ఉన్నట్టయితే అవి కూడా మీరు షాపింగ్ చేయాలన్నట్టయితే షాపింగ్ చేయండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number one sixty, Sri Balaji sarees షాప్లో అయితే ఈ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఈ షాప్లో శారీస్ అయితే తీసుకున్నాము, మాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శారీ అయితే ఇది చూడండి, మొత్తం కూడా వర్క్తో చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇలా మనం ఒకటే కాదు, different type of models and different collection అయితే ఇక్కడ ఉన్నాయి. అలానే కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ శారీస్ అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఇంకొక శారీ చూడండి, ఫుల్ వర్క్తో చాలా అంటే చాలా బాగున్నాయి కదా అన్ని శారీస్ కూడా. మాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ శారీ అయితే మీకు షేర్ చేస్తున్నారు. ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చింది. మేమైతే మా చెల్లి మ్యారేజ్ కోసం షాపింగ్ అయితే ఈ వర్క్ శారీస్ తీసుకున్నాము. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది అంటే ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మీకు ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి, మన ఛానల్ నుంచి ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ ఉంటే బాగుంటాయి అనేది మీకు ఏమన్నా అనిపిస్తే, లేదంటే ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ తీస్తే బాగుంటుంది అని ఏమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేయండి. అలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. ఇక్కడ చూడండి, ఈ వర్క్ శారీస్లో కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవైతే మాకు అన్నీ చాలా బాగా నచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూడటం కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ శారీస్ చూడండి, ఇవైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి మోడల్స్. అంటే కొంచెం ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఈ శారీస్. నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా బెనారస్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలన్నట్టయితే ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఈ షాప్లో అయితే ఉన్నాయి. వర్క్ శారీస్లో కూడా హెవీ వర్క్ ఉన్నాయి, అలానే సింపుల్ వర్క్ కూడా ఉన్నాయి. ఇప్పటిదాకా హెవీ వర్క్ శారీస్ చూపించాను కదా, వర్క్ శారీస్లోనే సింపుల్ వర్క్ శారీస్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం సింపుల్గా వర్క్ అయితే ఉంటుంది. కొంచెం ఎక్కువ హెవీగా ఇష్టపడని వాళ్ళు సింపుల్ వర్క్లో కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే మనకి వర్క్ని బట్టి, క్లాత్ క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. అన్ని శారీస్ సేమ్ కాస్ట్ అయితే ఉండవు. మనకి వచ్చే వర్క్ హెవీగా ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం సింపుల్గా ఉంటే కొంచెం తక్కువగా ఉంటుంది. అలా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే కాస్ట్ని బట్టి మీరు కావాల్సినవి శారీస్ అయితే తీసుకోవాలి అనుకున్నట్లయితే తీసుకోండి. ఇక్కడ మేము చూపిస్తున్న శారీస్లో అయితే కలర్స్ అన్నీ కూడా నేను మీ అత్త మీ అందరితో షేర్ చేశాను. ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి, ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తే బాగుంటుంది కూడా ఐడియా ఇవ్వండి. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ శారీస్లో కూడా ఒక శారీ అయితే తీసుకున్నాము. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ కూడా. Okay friends, for watching my video.
Thank you for.
Bye friends, take.